మహారాష్ట్రలో Andhra Pradesh deputy C M Pawan Kalyan power ఏంటో చూపెట్టిందండి. పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన పవర్ ఏంటనేది అక్కడ ప్రజలకు కూడా తెలిసి వచ్చేటట్టు చేసిందండి. ఎందుకనంటే ఇంతకు ముందు నేను ఒక వీడియో చేశా ఒక నాలుగు రోజుల క్రితం. ఆ వీడియోకి మీ నుంచి స్పందన అనేది చాలా బాగా వచ్చింది. దగ్గర దగ్గర ఒక ఇరవై నాలుగు వేల మంది ఆ వీడియోని చూశారు. ఆ వీడియోలో నేను చాలా స్పష్టంగా చెప్పా, అసలు పవన్ కళ్యాణ్ గారికి మహారాష్ట్రలో ఇంత క్రేజ్ ఉందా, పవన్ కళ్యాణ్ గారికి ఇంత క్రేజ్, అక్కడ ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి ఇంత బ్రహ్మరథం పడుతున్నారా అని నేను ఆశ్చర్యపోయి, నేనే కాదండి దేశవ్యాప్తంగా ప్రజలు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అక్కడ ప్రజల నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ప్రచారానికి వస్తూ ఉంటే ప్రజల నుంచి వచ్చిన స్పందన చూసి నేను ఆ రోజే చెప్పా, పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక ప్రభంజనం అని. ఇదండి పవన్ కళ్యాణ్ గారి పవర్ అంటే. మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీకి కొద్ది గొప్ప నెగిటివ్ అనేది ఉండొచ్చు. ఎందుకంటే మూడు పర్యాయాలు బీజేపీ ఉంది కాబట్టి కొద్ది గొప్ప నెగిటివ్ అనేది వస్తుంది. అది ఏ పార్టీకైనా కావచ్చు, ఏ పార్టీకైనా ఏ ప్రభుత్వానికైనా కానీ ఉంటుంది. ఎందుకంటే మోడీ గారి మేనియా కూడా కొద్దిగా ఉండొచ్చు, కానీ ఫస్ట్లో ఉన్నంత మేనియా అనేది ఎవరికి ఉండదండి. ఒకసారి రెండుసార్లు వరకే కావచ్చు, కానీ మూడోసారి వచ్చిందంటే ఆటోమేటిక్గా కొద్దిగా వ్యతిరేకం అనేది వస్తుంది. అది మోడీ గారే కావచ్చు, ఇంకా ఏ వేరే నాయకుడు ఏ ప్రభుత్వంలోనైనా కానీ కొద్ది గొప్ప నెగిటివ్ అనేది వస్తుంది ప్రజల్లో. అయితే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్రలో ప్రచారానికి వెళ్ళారో అప్పటి నుంచి ఆ నెగిటివ్ మొత్తం కూడా తుడిచిపెట్టుకొని పోయిందండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్ర రాష్ట్ర తెలంగాణలో ప్రజలే కాదు, నాకు తెలిసినంత వరకు దేశవ్యాప్తంగా కూడా ఆయనకు అభిమానులు ఉన్నారు. మనం అనుకుంటా ఉంటాం తెలంగాణలో ఉన్నారులే, ఆంధ్రాలో ఉన్నారులే, ఒక సినిమా హీరో కాబట్టి తెలంగాణ ఆంధ్రాలో ఉండొచ్చులే అనుకోవచ్చు. కానీ సినిమా హీరోగా కన్నా ఆయన ఎప్పుడైతే పార్టీ పెట్టి ఒక ప్రజానాయకుడిగా ఉన్నాడో అప్పటి నుంచి ఆంధ్ర తెలంగాణ కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఆయనకి పొలిటికల్ అభిమానులు వచ్చారండి. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పా, కౌలు రైతులకు ఒక్క సీటే ఉండి ఒక్క ఎమ్మెల్యే అతని పార్టీలో ఒక్క ఎమ్మెల్యేని గెలిపించుకున్నా కానీ కౌలు రైతులకు అంటే చనిపోయిన కౌలు రైతులకు లక్ష రూపాయలు ఆయన సొంతగా అతను సొంత డబ్బు ఇచ్చిండండి. మరి ఇది దేశవ్యాప్తంగా ప్రజలు గమనించరా? అట్లాగే అతని పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు, సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకు ఐదు వందల రూపాయలు మనం గడితే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అనేది ఆయన చేపిలేదా? ఎవరికి ఏ విధంగా ఆపదొచ్చినా కానీ నేనున్నానని దగ్గర దగ్గర ఆయన ఒక వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయల వరకు ఆయన సొంత డబ్బులు వేసుకొని ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నా కార్యకర్త, నా పార్టీ కార్యకర్త ఎప్పుడు సేవ చేస్తూ ఉంటాడు కాబట్టి పార్టీ పరంగా నా జన సైనికులు, వీర మహిళలు ఎప్పుడన్నా ఇబ్బంది వచ్చినప్పుడు, ఆరోగ్యపరంగా ఎప్పుడన్నా ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తకు అతను సొంత డబ్బులు ఒక దగ్గర దగ్గర ఒక పదిహేను వందల రూపాయలు అతను కట్టి లక్షలాది జన సైనికులకు, వాళ్ళ కార్యకర్తలకు, అభిమానులకు ఇన్సూరెన్స్ అనేది ఆయన చేపిలేదా? మరి అన్నీ దేశవ్యాప్తంగా గమనించలేదా ప్రజలు? మహారాష్ట్రలో ఆయన ప్రచారం చేస్తూ ఉంటే ఆశ్చర్యపోయాను, అసలు ఏంటి పవన్ కళ్యాణ్ గారికి ఇంత క్రేజీ ఎలా వచ్చింది? ఆంధ్ర రాష్ట్ర తెలంగాణ అంటే ఏదైనా అనుకోవచ్చు, కానీ ఇక్కడేంటి లక్షల లక్షల జనాలు ఆయన ప్రచారంకి వస్తున్నారని చెప్పి ఆశ్చర్యపోయాం. నాలుగు రోజుల క్రితం నేను చేశా ఆ వీడియో, ఒకసారి చూడండి మీరు అందరూ కలిసి. ఆ జనం ఏంటి, ఆ లోకం ఏంటి, లక్షలాది జనాలు. ఆ రోజు నేను నేను చెప్పా, పవన్ కళ్యాణ్ గారి ఇది ఒక ప్రభంజనం. పవన్ కళ్యాణ్ గారు ఏ నియోజకవర్గంలో ఆయన ప్రచారం చేసినా కానీ అంతగానం పోటెత్తుతున్నారు జనాలంటే పక్కా భారతీయ జనతా పార్టీ అనేది ఇక్కడ నెగ్గుతుంది అని నమ్మకం అనేది వచ్చేసింది భారతీయ జనతా పార్టీ కూడా. ఆయన ప్రచారం చేసిన నియోజకవర్గాలు ఒకసారి చూసినట్లయితే డేకూరు కావచ్చు, బల్లాపూర్ కావచ్చు, పూణే కావచ్చు, సోలాపూర్ కావచ్చు, నాగపూర్ కూడా కావచ్చు. ఈ నియోజకవర్గంలో ఆయన ప్రచారం, ఇంకా చాలా నియోజకవర్గాలు చేసిండు ప్రచారం అనేది. నాకే కాదు, బీజేపీ పార్టీ ప్రతి ఒక్క నాయకుడికి, ఆంధ్ర తెలంగాణలో ఉన్న అతని అభిమానులకి అందరికీ ఒక నమ్మకం అనేది వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ప్రచారం చేస్తూ ఉంటే BJP party, Bharatiya Janata party పక్కా ఇక్కడ గెలుస్తుంది అని చెప్పేసి ఒక నమ్మకం అనేది వచ్చింది. ఒక బ్రదరు కామెంట్ ఏం పెట్టిందంటే, అంత లేదులే పవన్ కళ్యాణ్ గారికి మహారాష్ట్రలో అంత క్రేజ్ ఆడుంది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత క్రేజ్ అనేది మహారాష్ట్రలో ఉండకపోవచ్చులే అని చెప్పి ఆ బ్రదర్ కామెంట్ పెట్టిండు. అక్కడ పవన్ కళ్యాణ్ గారి కన్నా మోడీ గారికి ఎక్కువ ప్రపంచం, ఎక్కువ ప్రజాదరణ ఉంది అని. ఎస్, నీ కాదంటలే, మోడీ గారికి ప్రజాదరణ ఉండొచ్చు, కానీ ఎంతైతే ప్రజాదరణ అనేది ఉందో మూడు పర్యాయాలు చేసిండు కాబట్టి కొద్ది గొప్ప నెగిటివ్ అనేది కూడా ఉంటుంది. నెగిటివ్ అంటే నెగిటివ్ ఓట్లు కూడా ఉండొచ్చు, ఉంటాయి. ఎందుకని అంటున్నానంటే బీహార్లో ఒకసారి చూసినట్లయితే అక్కడ నితీష్ కుమార్ సపోర్ట్ వల్లే బీజేపీ అనేది నిలబడాల్సి వచ్చింది. అలాగే మహారాష్ట్రలో భారతీయ పార్టీకి ఉన్న నెగిటివ్ అనేది పవన్ కళ్యాణ్ గారి రాకతోని మొత్తం తుడిచిపెట్టుకొని పోయింది. మొత్తం మొత్తం కూడా తుడిచిపెట్టుకున్న నెగిటివ్ అనేది పోయి ఇప్పుడు పవన్ ఇండియా, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళి ప్రచారం చేసినా కానీ ప్రజాదరణ అనేది మామూలుగా ఉండలేదండి. ఎందుకంటే చాలామందికి ఒక నమ్మకం అనేది వచ్చింది, పవన్ కళ్యాణ్ గారికి తన సొంత ప్రయోజనం కన్నా కేవలం ప్రజల యొక్క సేవే మిన్నా అనుకుంటుండు. అంటే ప్రజలు మంచిగుంటే చాలు, నేను ఈ రాజకీయంలో ఉన్నంత వరకు నా జీవితం మొత్తం కూడా ప్రజలకే అంకితం అనుకుంటుండు.
అందుకేనండి ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్న, ఒక ఎమ్మెల్యే గెలిచి డిప్యూటీ సీఎంగా ఉన్న అతని శాఖలకు ఏ శాఖకు కూడా ఒక రూపాయి జీతం తీసుకోకుండా ఆయన నిలబడి ఇప్పుడు ప్రజాసేవ చేస్తున్నాడు. ఆయన నిలబడి ఇప్పుడు ప్రజాసేవ చేస్తున్నాడంటే ఇది పవన్ కళ్యాణ్ గారికి ప్రజల పట్ల ఉన్న ఒక మంచి అభిప్రాయం అనేది. మరి ఇది దేశం మొత్తం కూడా గమనిస్తుంది, దేశ ప్రజలు కూడా మనకు గమనిస్తున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ గారిని మోడీ గారు ఒక మాట అన్నారు, ఆ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లకి ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లను గెలిపించిన పవన్ కళ్యాణ్ ఒక పవన్ కళ్యాణ్ కాదు, ఒక తుఫాను అని. అందుకే ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారిని మహారాష్ట్రకి ఆహ్వానించి మీరు రావాలి, ఇక్కడ ప్రచారం చేయాలి, భారతీయ జనతా పార్టీకి ప్రచారం చేయాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని పిలిపించి కొన్ని నియోజకవర్గంలో ఆయన రోడ్ షో, తర్వాత భారీ బహిరంగ సభలు, ఆ కేకలు, ఆ ప్రజలు, అక్కడున్న మరాఠీ ప్రజలతోని ఆయన మరాఠీ భాషలో మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యపోయాం మేము. నాకు తెలిసినంతవరకు నేను ఎప్పుడు కూడా మరాఠీ భాష పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉంటే నేను ఎప్పుడు వినలే, చూడలేదు కూడా అసలు. ఆయన మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న ఎదురుగా ఉన్న ప్రజలు కేరింతలు కేరింతలు చేస్తున్నారు, ఈలలు కొడుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు, కేకలేస్తున్నారు. Power star, power star Pawan Kalyan గారు, పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ అని చెప్పి అతను మాట్లాడుతూ ఉంటే అసలు అతను ఏం మాట్లాడుతున్నా కూడా ఈనబడినంత ఇదిగా అక్కడ ఉన్న ప్రజలు ఆయన మాట్లాడేదాన్ని తీసుకుంటున్నారంటే అప్పుడే అనిపించింది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కూడా ఒక ప్రభంజనం అనేది సృష్టించబోతున్నారు అని. మహారాష్ట్రలో ఆయన రోడ్ షో చేస్తూ ఉంటే లక్షలాది జనాలండి ఆ రోడ్ల మీద. నేను ఆ రోజు చూసాను, నేను బాగా పర్ఫెక్ట్గా చూసా. అసలు ఏంటి ఇతను తెలంగాణలో ఉండా ఆంధ్రలో ఉండా నన్ను నాకేం అర్థం కాలే. అతని వైపు అతని ఎదురుగా లక్షలాది జనాలు, అసలు ఎక్కడ తొక్కిసలాట జరిగిద్దేమని చెప్పి నాకైతే భయం వేసింది. కొన్ని కిలోమీటర్ల మేర ఎదురుగా మొత్తం కూడా లక్షలాది జనాలు, అలాగే వెనకాల కూడా ఆయన స్పీచ్ కోసం, ఆయన ఏం మాట్లాడతాడో వినటం కోసం. ఒకవేళ తెలుగు మాట్లాడినట్లయితే చాలామందికి అక్కడ మనకు తెలుగు కూడా అర్థం కాకపోవచ్చు. అయినా సరే పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు మనం వినాలి అన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి కోసం అక్కడ ప్రజలు తండోపతండాలుగా వచ్చారండి. అదే పవన్ కళ్యాణ్ గారు ఏ నియోజకవర్గాలు తిరిగిండో అన్ని నియోజకవర్గాలు కూడా ఆయన గెలిపించుకుందంటే మామూలు విషయం కాదు. ముందు ముందు పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎన్ని విజయాలు సాధిస్తాడో, నెక్స్ట్ అతను ఏ రాష్ట్రంలో అడుగుపెట్టి అతను ప్రభంజనం అనేది సృష్టిస్తాడో అనేది చూడాలి. ఇప్పటికైతే మాత్రం అతనికి ఎంత క్రేజ్ అనేది ప్రజల్లో ఉన్నది, ఎంత ఆదరణ అనేది ప్రజల్లో పెరుగుతుంది అనేది మనం చూస్తూనే ఉన్నాం. మా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారని, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు పోయేదేం లేదండి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.